అలాగే. జై మెహర్ బాబా.
బాబా.
175వ పేజీ లాస్ట్ పారాగ్రాఫ్ నుంచి చదువుతున్నాను. జై బాబా. మేర్వాన్కు నక్షత్రాల్ని, చంద్రుణ్ణి తదేకంగా చూసే అలవాటు ఉండేది. కొన్నిసార్లు గంటల పాటు అర్ధరాత్రి వరకు అలాగా నక్షత్రాలని చూస్తూనే ఉండేవారు. ఒక్కోసారి అతని మిత్రులు కూడా అతనితో జత కలిసేవారు. కొన్ని సందర్భాల్లో మేర్వాను తనను తాను పూర్తిగా మరిచిపోయి తీక్షణంగా నక్షత్రాల వంక చూస్తూ ఉండేవారు. తనను ఎవరు పలకరించినా బదులిచ్చేవాడు కాదు. అయితే బెయిలీ తన మిత్రుడు మేర్వానుని కలవడానికి వేకువజామున గాని లేక బాగా ప్రొద్దుపోయిన తర్వాత గాని ఎంచుకుండేవారు. కారణము షిరిన్మాయి కంటపడకుండా ఉండడానికి. బెయిలీ తరచూ మేర్వాన్ని ఇలా అడిగేవారు, అంత తదేకంగా ఆకాశంలో ఏం చూస్తున్నావు? జంషెడ్ చక్రవర్తి యొక్క దర్బార్ని చూస్తున్నాను, నెమలి సింహాసనాన్ని కూడా చూస్తున్నాను అని మేర్వాన్ జవాబిచ్చేవారు. ఒకసారి మాత్రము నేను నిరాకారుడైన భగవంతుణ్ణి సాకారునిగా చూశాను అని సమాధానమిచ్చారు. అలా అంటూ మేర్వాను నవ్వేవాడు. తన మిత్రుడు తనను ఆట పట్టిస్తున్నాడు అనుకుని బెయిలీ నొచ్చుకునేవారు. మేర్వాన్ తరచూ బెయిలీతో దెయ్యాల గురించి, ప్రేతాత్మల గురించి ప్రస్తావించేవారు. మృతుల గురించి అతని కుతూహలం ఉన్నట్లు అనిపించేది. బెయిలీతో ఒకసారి ఇలా అన్నారు, అన్ని ప్రేతాత్మలు చెడ్డవి కాదు, నిజానికి కొన్ని చాలా మంచివి కూడా. అయితే అలాంటి మంచి ఆత్మలు చాలా తక్కువ సంఖ్యలో ఉంటాయి. తమ మత సిద్ధాంతాలను ఎవరైతే తూచా తప్పకుండా పాటిస్తారో వారు మాత్రమే ఇట్టి ప్రేతాత్మలను చూడగలరు. అలా పవిత్రమైన వారికి మాత్రమే ఈ ఆత్మలు కనిపిస్తాయి అని చెప్పారంట. మేర్వాన్ తన తండ్రి షెరియార్ యొక్క అనుభవాల్ని బెయిలీకి ఇలా వివరించారు. నా తండ్రి బాల్యంలో ఇరాన్ దేశంలో ఒక స్వస్థలంలో శాంతి స్తూపం వద్ద కాపరిగా ఉండేవారు. శవాల్ని కావలి కాచే సమయంలో ఎన్నో ప్రేతాత్మలను చూశానని ఆయన నాకు చెప్పారు. అంటే మేర్వాన్కి అలా ప్రేతాత్మలను చూడడం ఆయనకు సర్వసామాన్యం కనుక వాటి పట్ల ఏ విధమైన భయము ఉండేది కాదు. ప్రేతాత్మలు కూడా ఎప్పుడూ ఆయనకి హాని చేయలేదు. అంతేకాదు, ఆయన ఏం చెప్పారంటే, మంచి ప్రేతాత్మలు సంపూర్ణంగా మామూలు మానవుడి మానవుడినే పోలి ఉంటాయి.
చెడ్డ ప్రేతాత్మలు మాత్రం ఆకారంలో మామూలు మానవుణ్ణి పోలి ఉన్న పాదాలు వెనకకు తిరిగే ఉంటాయి. ఒక్కోసారి రాత్రి సమయాల్లో ప్రేతాత్మలు శాంతి స్తూపం వద్ద సమావేశం నిర్వహిస్తూ ఉంటాయి అని కూడా చెప్పారు. మన సినిమాల్లో చూపిస్తున్నట్టు కొన్ని ఆత్మలకి కాళ్ళు వెనక్కి ఉంటాయంట. జై బాబా. 12 ఏళ్ల ప్రాయంలో ఉన్న మేర్వాను ఒకనాడు తన మిత్రుల వద్ద ఒకనాడు తన మిత్రుల వద్ద తన మనసులో మాటల్ని బయటపెట్టారు. తన తండ్రి యొక్క అనుభవాల్ని రుజువు చేసేందుకై తామంతా పూనా నగరంలోని శాంతి స్తూపాన్ని దర్శించి అక్కడ జరిగే ప్రేతాత్మల సమావేశాన్ని చూసి తీరవలసిందే. అతనికి కూడా ప్రేతాత్మల పట్ల కుతూహలం ఉంది అతనికి. కాబట్టి అతనికి అంటే బెయిలీకి. కాబట్టి మేర్వాన్ ఆలోచన కొంచెం మేర్వాన్ ఒక్క నిమిషం అండి, నేను ఫోటోలు తీసుకున్నాను, ఒక్క నిమిషం. ఓకే, ఒక్క నిమిషం. జై బాబా. మేర్వాన్ అది ఇప్పుడు ఎక్కడికి వచ్చామంటే, ఇప్పుడు వీళ్ళందరూ కలిసి శ్మశానానికి వెళ్ళి అక్కడ తీసుకోవడానికి పెట్టుకున్నారు. అయితే భయానక దృశ్యము. అయితే బెయిలీ, నీవేమైనా అనుకో మేర్వాన్, నాకు కలిగిన అనుభవం ఒంటరిగా ఉన్నప్పుడు నీకు కలిగితే అప్పుడు తెలిసి వచ్చేది. సారీ అండి. జై బాబా. బెయిలీకి ఎంతగానో నచ్చింది ఆ ఆలోచన. తనకు శవాలంటే భయం లేదని బెయిలీ తనకి నిజంగా తానే గొప్పగా భావించుకున్నాడు. అంటే తనకి దెయ్యాలు భయం లేదనేసి. తను ఆలోచనను అమలు చేయడానికి వెన్నెల రాత్రి అయితే బాగుంటుందని బెయిలీ ప్రతిపాదించాడు. కానీ మేర్వాను చీకటి రాత్రే కరెక్ట్గా ఉంటుంది అని చెప్పారు. చీకటి రాత్రే మంచిదన్నారు. సారీ. సరే, ఇరువురు కలిసి ఒక ముహూర్తాన్ని నిర్ణయించుకున్నారు. మేర్వాన్ బెయిలీతో, బెయిలీ, తూచా తప్పకుండా నేను ఎలాగ చెబితే అలాగే నడుచుకుంటానని నాకు మాట ఇవ్వు. ఒంటరి పనులు చేసి ప్రమాదం కొని తెచ్చుకోవద్దు అని అన్నాడు. బెయిలీ అలాగే అని మాట ఇచ్చారు. వీరిద్దరూ మిత్రులిద్దరూ తాము అనుకున్న ప్రకారం ఒక చీకటి రాత్రి రహస్యంగా తన ఇళ్ల నుంచి జారుకుని జొరాస్ట్రియన్ శ్మశాన వాటిక వైపు అడుగులు వేశారు. శాంతి స్తూపం నగరానికి చాలా దూరంలో ఉంది. పట్ట పగలు కూడా ప్రజలు ఇక్కడికి వెళ్ళడానికి వెనకాడతారు. అంత గంభీరంగా ఉండేటువంటి భయంకరంగా ఉంటుంది అక్కడి వాతావరణం. శ్మశానం చుట్టూ ఉన్న ఎత్తైన రాతి గోడల వెలుపల కూడా చాలా దూరం వరకు దట్టమైన చెట్లతో చెట్లతో నిండి ఉంటుంది. మిత్రులిద్దరూ శ్మశాన వాటిక ప్రహారీ గోడ దగ్గరికి వెళ్ళేసరికి సమయం అర్ధరాత్రి అయ్యింది. లోపలికి ప్రవేశించే ముందు బెయిలీతో మేర్వాన్, బెయిలీ, నిన్ను మరొకసారి హెచ్చరిస్తున్నాను. ఏది ఏమైనా మనం కలిసికట్టుగానే ఉందాం. శాంతి స్తూపం మెట్లను ఎక్కేటప్పుడు మనం పూర్తి నిశ్శబ్దం పాటించాలి. ఈ స్తూపానికి ప్రణమిల్లకుండా మనము వెనుతిరిగే ప్రసక్తే లేదు అన్నాడు. బెయిలీ సరే అన్నాడు. మేర్వాన్ ఇంకా ఇంకా అన్నాడు, బెయిలీ, నీవు గుర్తుంచుకో, మనము ఎలాంటి ప్రేతాత్మల్ని చూసినా నీవు నిశ్శబ్దంగా ఉండాలి. ఎలాంటి గొడవ చేయకూడదు. మెట్లను ఎక్కే సమయమంతా ప్రార్థన చేస్తూనే ఉండాలి. దానికి కూడా బెయిలీ సరే అన్నాడు. నిజానికి అతనికి తమ పవిత్ర గ్రంథమైన ఆవెస్తాలోని 2-3 ప్రార్థనలకు మించి కంఠస్థం రాదు. బెయిలీ సంకోచిస్తుండగా మేర్వాన్ అతని వాగ్దానాన్ని గుర్తు చేయగా ఇద్దరూ స్తూపం వైపు బయలుదేరారు. స్తూపం కనుచూపు మేరలోని రాగానే మేర్వాన్ మోకాళ్లపై కూర్చుని తన నేలని తాకించి ఆ మెట్లకి తాకించి ప్రార్థన చేశారు. నిశ్శబ్దంగా అదే భంగిమలో మేర్వాన్ కొద్దిసేపు ఉన్నారు. బెయిలీ కూడా మేర్వాన్ని అనుకరించాడు. శాంతి స్తూపం కావలి వారు తమ పని ముగించుకుని వెళ్ళిపోయారు. కనుక ఆ బాలురకు ఏ రకమైన నరసంచారము కనిపించలేదు. ఎక్కడో దూరంగా వినిపించే నక్కల కూతలు, కుక్కల అరుపులు వినిపించాయి. ఒక్క నిమిషం అండి. ఒక్క నిమిషం. జై బాబా.
శవాల దగ్గరలో ఉన్న రాబందుల యొక్క
ఉండండి. ఉండండి. ఇది ఎంత పేజ్ నెంబరు తెలియట్లేదు, అది నేను చూస్తా.
178.
178. అదే అదే. సాహసగాథలు వినడానికి.
స్టార్టింగ్ శవాల దగ్గరలో ఉన్న రాబందుల
ఓకే. మెరుగులు, ఆహా, మురుగులు. ఓకే, కుక్కల మురుగులు ఇక్కడ.
మరుగులు.
అదే, అదే, అదే. శవాల దగ్గరలో ఉన్న రాబందుల యొక్క రెక్కల సవ్వడి తప్ప ఏ విధమైన ధ్వని కూడా వినరాలేదు.
భయానకమైన ఆ శబ్దం, ఆ నిశ్శబ్దము నెమ్మది నెమ్మదిగా బెయిలీ మీద ప్రభావం చూపించనారంభించింది. వెన్నులోంచి వణుకు పుట్టగా బెయిలీ ఎదురుగా మేర్వాన్తో, ఇక చాలు, ఇంటికి తిరిగి పోదాం అన్నాడు. మేర్వాన్ మేర్వాన్ అన్నాడు ఇలాగని, నీకేమయ్యింది? మనం ఎందుకు వెనక్కి తిరగాలి? మనము ఇంత దూరం ఎందుకు వచ్చాము? ఇక్కడ ఏముందో తెలుసుకుందాం అన్నాడు. ఇక్కడ ఏముందో తెలుసుకుందాం అని అన్నారు. వణుకుతున్న స్వరంతో బెయిలీ, మన ఆలోచన సరే అయింది కాదేమోనని నాకిప్పుడే అనిపిస్తున్నది అని అన్నాడు. దానికి బదులు మేర్వాన్ కోపంతో, మగాడిలా ఉండు, రా, నేను ముందుంటాలే, నాకు దగ్గరగా ఉండు, దేని గురించి భయపడవలసిన అవసరం లేదు అన్నాడు. కొంత దూరం నడిచాక శాంతి స్తూపం యొక్క ద్వారం దగ్గరకు చేరారు. ఆ ద్వారం గుండానే శవాలను స్తూపంలోకి తీసుకొని వెళ్తారు. ఆ ద్వారం గుండా జొరాస్ట్రియన్ పూజారులను తప్ప ఎవ్వరినీ లోపలికి అనుమతించరు. మరోసారి మేర్వాన్ ఆ శ్మశాన వాటికకు వంగి తన భక్తి చాటుకున్నాడు. బెయిలీ కూడా క్రిందకి వంగి ప్రణమిల్లాడు. కానీ పైకి లేచిన బెయిలీకి అక్కడ కనిపించిన దృశ్యంతో ప్రాణం పోయినంత పనయింది. తమ ఎదురుగా ఒక పొడుగైన బక్కగా ఉన్న వృద్ధుడు తెల్లటి దుస్తులతో జారువాలే తెల్లటి గెడ్డంతో నిలబడి ఉన్నాడు. అంతేకాదు, ఆ ఆకారం తన రెండు చేతులను ముందుకు చాచి ఆ బాలులిద్దరినీ ముందుకు రావద్దని వారిస్తున్నట్టుగా ఉంది. ఆ దృశ్యాన్ని చూసిన బెయిలీ భయంతో కళ్ళు గట్టిగా మూసుకున్నారు. అతనికి ముచ్చెమటలు పోస్తున్నాయి, కాళ్ళు వణుకుతున్నాయి. ముందుకు సాగుతున్న మేర్వాన్ను చూస్తూ భయం ఆపుకోలేక బెయిలీ బిగ్గరగా మేర్వాన్ మేర్వాన్ అంటూ ఆగమన్నట్టు అరిచాడు. కానీ ఏదో అదృశ్య శక్తి నడిపిస్తున్నట్లుగా మేర్వాన్ అడుగులు వేస్తూనే ఉన్నాడు. భయంతో వణికిపోతున్న బెయిలీ వెనకకు తిరగలేక తన మిత్రుడి వైపు పరిగెట్టి తన కోటు పట్టుకుని వెనక్కి లాగుతూ తిరిగి వెళ్ళిపోదామని బ్రతిమాలాడాడు. మేర్వాను ఆగిన పిదప ఇంకే మాత్రము ముందుకు పోవద్దు అని బెయిలీ మళ్ళీ వేడుకున్నాడు. మేర్వాను బెయిలీని మేర్వాను బెయిలీని ఎంతగానో ఆ మాటలు పట్టించుకోకుండా మేర్వాన్ ఆ మాటలు పట్టించుకోకుండా ముందుకు పద అని పట్టుబట్టాడు. దానికి బెయిలీ నీరసంగా, ఏమైనా గాని నాకు మాత్రం మరొక అడుగు కూడా ముందుకు వేయడానికి సిద్ధంగా లేను. నేను మాత్రం మరొక అడుగు ముందుకు వేయడానికి సిద్ధంగా లేను. రా, మనమిద్దరం వెనక్కి తిరుగుదాం అని అన్నాడు. మేర్వాన్, ఎందుకు?
నన్నెందుకు ఆగమంటున్నావు అన్నాడు. బెయిలీ నెమ్మదిగా, నేను ఒక భయానక దృశ్యం చూశాను. అది గొణుగుతుండగానే అతని నాలిక పిడచ కట్టుకుపోయింది. దానికి మేర్వాన్, మరి అందుకేగా మనం ఇక్కడికి వచ్చింది. ఇక్కడ దృశ్యాలు నీకు భయం కలిగిస్తే నీవాగిపో, నేను ఒంటరిగా ముందుకు పోతాను, సాగిపోతాను అని హెచ్చరించాడు. నీకేమన్నా అయితే నీ తల్లిదండ్రులకి నేను కదా జవాబుదారి, నేను జవాబుదారి కాను అని వారించాడు, అరిచాడు బెయిలీ. నా తల్లిదండ్రులు నన్ను నీ సంరక్షణలో ఉంచలేదు కదా, అదీగాక మనం ఇక్కడికి వచ్చినట్టు వాళ్ళకి తెలియదు కదా, మరి నిన్ను బాధ్యుడిగా ఎలా చేస్తారు? నాకేమైనా సరే, ఆఖరికి చనిపోయినా సరే నీ అవసరం నీకు అనవసరం, నీ సంగతి నీవు చూసుకో అని కొంచెం కటువుగానే బదులిచ్చాడు మేర్వాన్. చివరి ప్రయత్నంగా బెయిలీ ఇలా ప్రాధేయపడ్డాడు. మేర్వాన్, నా ప్రియమిత్రమా, నా మీద కనికరం చూపించు, అంత పట్టుదల పనికి రాదు. నీకు అవసరం అనిపిస్తే మరోసారి ఒంటరిగా ఇక్కడికి రా, కనీసం నా కోసమైనా వెనుదిరిగి పోదాం రా అని అన్నారు. అయితే బెయిలీ అలా అనేసరికి మేర్వాన్ మెత్తబడ్డాడు. సరే, తిరిగి పోదాం అన్నాడు. మరోసారి మేర్వాన్ శాంతి స్తూపానికి తన భక్తిని చాటుతూ ప్రణమిల్లాడు. బెయిలీ కూడా మేర్వాన్ని అనుకరించాడు. వెనుతిరిగి వస్తూ తనకు దెయ్యం కనిపించిన చోట మళ్ళీ తేరిపారా చూశాడు. అది అదృశ్యము. అది అదృశ్యం తనకు దెయ్యం కనిపించిన అదృశ్య దెయ్యం తనకు కనిపించిన చోట మళ్ళీ తేరిపారా చూశాడు. అది అదృశ్యం అవడంతో సంతోషంగా నడక సాగించాడు. మిత్రులిద్దరూ మెట్లు దిగుతుండగా బెయిలీ మనస్సులోనే భగవంతునికి కృతజ్ఞతలు తెలిపాడు. ఊరు దగ్గర అయ్యే కొద్దీ బెయిలీలో ధైర్యం పెరగసాగింది. కొంచెం దర్పంతో మాట్లాడడం ప్రారంభించాడు. ధైర్యశాలి నా మిత్రమా, ప్రేతాత్మల ప్రపంచం అంటే ఎలా ఉంటుందో అనుభవం అయ్యింది కదా అని మేర్వాన్ బెయిలీని ఆట పట్టించాడు. ధైర్యశాలి నా మిత్రమా, ప్రేతాత్మల ప్రపంచం అంటే ఎలా ఉంటుందో అనుభవం అయ్యింది కదా అని మేర్వాన్ బెయిలీని ఆట పట్టించాడు. ఆ తర్వాత అన్నమాట, నెక్స్ట్ బయటకు వచ్చాక, ఊరు దాటిన తర్వాత. జై బాబా. జై బాబా. నేను అంటే పేజీలో వేరే వేరే చోట తీసుకున్నాను.
అమ్మ 180 అమ్మ.
జై 180 అదే. ఈ శ్మశాన వాటికను దర్శిస్తూనే ఉన్నాడన్న విషయాన్ని స్పష్టంగా గ్రహించారు. ఏదో అదృశ్య శక్తి పిలుస్తున్నట్టుగా, ఇది 180 కదా, 182 బాబా.
ఓకే. బెయిలీ, నీవు ఏమైనా అనుకో మేర్వాన్. బెయిలీ అన్నారనమాట ఇలాగ. నీవు ఏమైనా అనుకో మేర్వాన్, నాకు కలిగిన అనుభవం ఒంటరిగా ఉన్నప్పుడు నీకు కలిగితే అప్పుడు తెలిసి వచ్చేది. నేను కాబట్టి ఆ భయానక దృశ్యాన్ని కొంతవరకు తట్టుకోగలిగాను. నీవైతే ఆ మాత్రం కూడా తట్టుకోలేకపోయేవాడివి అని అన్నారు. వీళ్ళు ఫ్రెండ్స్ కాబట్టి ఇలాగే మాట్లాడుకుంటారు కదా. ఏమన్నావు? తెల్లటి దుస్తులతో గడ్డంతో ఉన్న ఆ వృద్ధుణ్ణి ద్వారానికి అడ్డుగా నిలుచుని చేతులు చాచి ఉండడాన్ని నేను చూడలేదనుకుంటున్నావా అన్నాడు మేర్వాన్. నీవు కూడా ఆ వృద్ధుణ్ణి చూశావా అని బెయిలీ అరిచాడు గుండెలు అదురుతుండగా. ఏమో, నాకు చూసినట్లే అనిపించింది అని అన్నాడు మేర్వాన్. మేర్వాన్, తమాషా మాని నిజం చెప్పు, నీవు ఆ వృద్ధుణ్ణి చూశావా అని ఎదురు ప్రశ్న వేశాడు బెయిలీ. నీ తలకాయ నిజంగా మొద్దుబారిందా? నీవు ఏ దృశ్యాన్ని చూశావో సరిగ్గా అదే దృశ్యాన్ని నేను కూడా చూశాను అని చెబుతుంటే అర్థం కాదా అని మేర్వాన్ అన్నాడు. ఆ దృశ్యాన్ని చూసి కూడా భయపడకుండా ముందుకు ఎలా సాగిపోయావు అని ప్రశ్నించాడు బెయిలీ. భయం దేనికి? అక్కడ ప్రేతాత్మ తప్ప మరెవరున్నారు మనం భయపడటానికి అన్నాడు మేర్వాన్. మేర్వాన్, నీవు చూసిన ప్రేతాత్మ గురించి ఇంకా వివరించి చెప్పు. అక్కడ మనం చూసిన ప్రేతాత్మ తప్ప మరికొన్ని ప్రేతాత్మలు కూడా ఉన్నాయా అని ప్రశ్నించాడు బెయిలీ. బెయిలీ, నీవు నన్ను తీవ్రంగా నిరాశపరిచావు. నీవు ధైర్యాన్ని మాత్రమే కాదు, నీ మతిని కూడా పోగొట్టుకున్నావు అని మందలించాడు మేర్వాన్. ఒక నిమిషం అండి. 181 నిమిషం అయిపోయింది.
జై బాబా.
జై బాబా అండి, జై బాబా.
ఆ మాటలకు బెయిలీ
వచ్చింది. వచ్చింది. మిత్రుని మాటలతో కొంత కుదుటపడ్డ బెయిలీ, మేర్వాన్, ఆ వృద్ధుడి ఆకారం నీకు ఎంతసేపు కనపడింది అని అన్నాడు. కొద్దిసేపే కనిపించింది, ఆ తర్వాత ఆ ఆకారం అదృశ్యమైంది అన్నాడు మేర్వాన్. బెయిలీ కుతూహలంగా, ఆ వృద్ధుని వైపు సూటిగా చూశావా, లేక చూడలేక కళ్ళు పక్కకు తిప్పుకున్నావా అని అడిగాడు. నా కళ్ళు పక్కకి తిప్పవలసిన అవసరం ఏముంది? అదృశ్యమయ్యే వరకు సూటిగా ఆ వృద్ధుణ్ణే చూశాను. ఆ వృద్ధుణ్ణి చూస్తూనే ఉన్నాను అని శాంతంగా బదులిచ్చారు మేర్వాన్. అయినా బెయిలీకి కుతూహలం చావక ఇలా అడిగాడు. మేర్వాన్, ఒకవేళ ఆ ద్వారం గుండా నీవు లోపలికి వెళ్ళి ఉంటే ఆ వృద్ధుడి ఆకారం అక్కడే తిరిగి ప్రత్యక్షం అయితే తట్టుకోగలిగేవాడివా?
తప్పకుండా తట్టుకోగలిగేవాడిని. ఎందుకంటే ఆ ఆత్మ చెడ్డది కాదు, చాలా పవిత్రమైనది. దాని ఆకారాన్ని బట్టి నేను ఈ విషయాన్ని గ్రహించాను. ఆ వృద్ధుడు మనకి ఎలాంటి హాని చెయ్యడు. మరి అతనిని చూసి ఎందుకు భయపడాలి? అంతేకాదు, అటువంటి ఆత్మలు మనలను కాపాడతాయి కూడా. వాటిని కలవడం ద్వారా మనం సాయం పొందవచ్చని మా నాన్న చెప్పారు అని అన్నాడు మేర్వాన్. ఏ రకమైన సాయం అని బెయిలీ ప్రశ్నించాడు. ప్రేతాత్మల లోకంలో అడుగు పెట్టడానికి అని సమాధానమిచ్చాడు మేర్వాన్. ఆ సంఘటనతో బెయిలీకి తన మిత్రుడి ధైర్యంపై పూర్తి విశ్వాసం కుదిరింది. మేర్వాన్ పట్ల గౌరవం కూడా పెరిగింది. తరువాత ఇలా అర్థించాడు, మేర్వాన్, నేను భయపడ్డ విషయము మన మిత్రులకి చెప్పకు, నా పరువు పోతుంది అని అన్నాడు. అలాగే, కానీ నీవు నాతో సరళంగా సవ్యంగా వ్యవహరించినంతసేపు ఈ విషయం ఎవ్వరికీ చెప్పను అని చమత్కరించాడు మేర్వాన్. మిత్రులిద్దరూ నిష్క్రమించేసరికి దూరంగా గడియారం 2 గంటలు కొట్టింది. అప్పుడు 3 గంటలుగా వారిద్దరూ ఈ చీకటి వేళలో తిరుగుతూనే ఉన్నారు. అంటే వాళ్ళు స్టార్ట్ అయింది 11, 11, 12, 12 గంటలకి మొదలైన వాళ్ళు 2 గంటలు 3 గంటల వరకు వెళ్ళారు. శాంతి స్తూపానికి బెయిలీ రాక మొదటిది, చివరిది ఆ రాత్రే. కానీ ఆ తర్వాత బెయిలీ మేర్వాన్ అంతకు ముందు కూడా తరచూ ఆ శ్మశాన వాటి దర్శిస్తూనే ఉన్నాడన్న విషయాన్ని స్పష్టంగా గ్రహించాడు ఈ మేర్వాన్. ఏదో అదృశ్య శక్తి పిలుస్తున్నట్టుగా తరచూ మేర్వాన్ శాంతి స్తూపం వద్దకు వెళ్ళి రాత్రి సుమారు 10 గంటల నుంచి అర్ధరాత్రి 12 గంటల వరకు గడిపేవాడు. బెయిలీతో సాహసం బిడిసి కొట్టాక మేర్వాన్ ఒంటరిగానే శాంతి స్తూపం వద్దకు వెళ్ళి ఎంతోసేపు గడిపేవారు. అతని తండ్రిలాగే మేర్వాన్ కూడా ఎన్నో మంచి ప్రేతాత్మల్ని కలుసుకునేవాడని, తండ్రి వలె ఎన్నో అనుభవాల్ని కూడా పొందాడని అందరూ అనుకునేవారు. మేర్వాన్కు ఒంటరిగా ప్రశాంతంగా ఉండే ప్రదేశాలంటే ఎంతో ఇష్టం. అలాంటి సమయాల్లో ఒక్కోసారి ఆనందం పట్టలేక తనలో తానే పాడుకునేవాడు. మేర్వాన్కు అతని పెద్దనాన్న ఫర్దూన్ అంటే ఎనలేని ప్రేమ.
ఫర్దూన్కి పసివాడి మనస్తత్వం ఫర్దూన్ది. చిన్నతనంలో తరచూ మేర్వాన్ లోనావాలా వెళ్ళి అక్కడ తన పెద్దనాన్న, పెద్దమ్మ దౌలా, అన్న జంషెడ్తో కలిసి సెలవు రోజులు గడిపేవాడు. లోనావాలా పట్టణంలో ఫర్దూన్ దంపతులు హోటల్ను నిర్వహించేవారు. లోనావాలా పట్టణంలో ఆ వ్యాపారం బాగా నడిచేది. ఆ హోటల్లో ఒక తమాషా జరిగేది. మేర్వాన్ అక్కడికి వచ్చినప్పుడల్లా ఒక భగవతోన్మత్తుడు అంటే మస్తు, మరొక సంత్ అంటే వలి హోటల్కి వచ్చేవారు. చిరిగిన దుస్తులతో ఉన్న మస్తు హోటల్ బయటే కూర్చునేవాడు. మంచి దుస్తులతో కనిపించే సంత్ మాత్రం హోటల్లోకి వచ్చేవాడు. ఆ ఇద్దరు ఊరి పొలిమేర్లలో నివసించేవారు. అక్కడ ప్రజలు వారిని ఎంతో గౌరవించేవారు. సాధారణంగా వారిరువురు తమ స్థానాలను విడిచి బయటికి వచ్చేవారు కాదు. కానీ మేర్వాన్ ఊళ్ళో అడుగు పెట్టగానే వారిద్దరూ హోటల్ వద్దకు ప్రత్యక్షమయ్యేవారు. ఉదయం నుంచి రాత్రి వరకు అక్కడే గడిపేవారు కూడా. ఎవరైనా వారికి టీ గాని ఆహారం గాని ఇవ్వడానికి ప్రయత్నిస్తే తీసుకుండేవారు కాదు. కానీ మెహర్వాన్ ఇస్తే మాత్రం ఇష్టంగా స్వీకరించేవారు. సాధారణంగా మెహర్వాను వలీకి టీ, మస్తుకి రొట్టెలు ఇచ్చేవారు. మేర్వాను తిరిగి పూనా వెళ్ళిపోయే రోజు నుంచి ఆ ఇద్దరు హోటల్కి రావడం మానుకునేవారు. చూపరులకు ఈ విషయం వింతగా ఉండేది. ఆ హోటల్ నిత్యం వచ్చే వ్యక్తులతో ఒక గూని ముస్లిం ఉండేవారు. వ్యక్తుల్లో ఒక గూని అంటే బాగా బెండ్ అయిపోయి ఉంటారు కదా వాళ్ళు, ముస్లింలు ఉండేవారు. ముస్లిం ఉండేవారు. అతను తన చుట్టూ చేరిన వారికి ఉత్సాహంగా మంచి మంచి కథలను చెప్పేవారు. తరచూ జనము అతని చుట్టూ గుమిగూడి అతను చెప్పే అద్భుత కథలని అవ్వాలి. అతను చెప్పే అద్భుత సాహస గాథలు వినడానికి ఉవ్విళ్ళూరేవారు. అతనికి ప్రతిఫలంగా టీ, సిగరెట్లు ఇచ్చేవారు. ఒక్కో కథ ఒక్కో వారం పాటు నడిపేవారు. మేర్వాన్ కూడా ఆ గూని ఆసామి చెప్పే కథల్ని వినడానికి బాగా ఇష్టపడేవారు. లోనావాలా చుట్టూ ఉన్న దట్టమైన అరణ్య ప్రాంతంలో ఒంటరిగా తిరగడం అంటే మేర్వాన్కు చాలా ఇష్టం. సాధారణంగా అతను ఒక్కడే తిరిగేవాడు. సెలవుల్లో ఒక్కోసారి తన దాయాదులతో కలిసి బొంబాయి వెళ్ళి భాను పిన్ని ఇంటిలో గడిపేవారు బాబా. భాను కుటుంబానికి బొంబాయిలో చాలా టీ దుకాణాలు ఉండేవి. వారున్న ఇల్లు చాలా పెద్దది. దాని చుట్టూ పిల్లలు ఆడుకోవడానికి పెద్ద ఖాళీ స్థలం కూడా ఉండేది. షెరియారు ఉన్న ఖోదాబాద్, షెరియార్ అన్న ఖోదాదాడ్ కుటుంబం కూడా బొంబాయి నగరంలోనే స్థిరపడ్డారు. తరచూ మేర్వాన్ వారింటికి కూడా వెళ్ళేవారు. ఖోదాదాడ్ కొడుకు షాతో మేర్వాన్కి మంచి స్నేహం ఉండేది. కొద్ది కాలం తరువాత జంషెడ్ చదువు నిమిత్తం జై బాబా. జై బాబా.
జై బాబా అండి.
టైం అయింది. జై బాబా. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. మధ్య మధ్యలో చిన్న గ్యాప్లు, అంటే ముందుకి వెనక్కి వెళ్ళేటప్పుడు గ్యాప్ వచ్చింది. సారీ బాబా. జై బాబా అండి.